ఇది కొడాలి నాని గారి వాయిస్. అలాగే చివరిగా చివరిగా అన్న జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్. ఈవేళ రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరగబోతా ఉంది. దేనికి జరగబోతా ఉంది? నిజంగా మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొడితే నేను ఒక్కసారి గట్టిగా డైలాగ్ చెప్పాలి. పేదవాళ్ళు ఒకవైపు, పెత్తందారులు ఒకవైపు. పేదవాళ్ళందరూ ఏకం కావాలి, పెత్తందారీ వ్యవస్థను సమూలంగా నిర్మూలించాలి. ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు. మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ బిడ్డలందరూ కూడా సైనికుడిగా ముందుకు రావాలి అని చెప్తా ఉన్నా. Thank you, thank you so much.
Thank you, thank you so much Neelakantham గారు. ఒక రకంగా ధైర్యం అనే పేరు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇక్కడ ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో కూడా ధైర్యమే ఆయన సైన్యంగా వ్యక్తి. ఆయన ముందు నిలబడి ఆయన వాయిస్ చేశారు.